Chapter 11. రంపం పొట్టిని రంపంతో కొయ్యటానికి ప్రయత్నించకండి. ఈ వాక్యాన్ని రాస్తూ నేను కిటికీలోంచి బయటకు చూస్తే నా ఇంటి తోటలో నాకు డైనోసార్ పాదాల గుర్తులు కనిపిస్తాయి. అవి నాపరాలలో పొదిగి ఉన్నాయి. యేల్ విశ్వవిద్యాలయంలోని పీబాడీ మ్యూజియంలో నేను వాటిని కొన్నాను. ఆ పాదాల గుర్తులు 180 మిలియన్ సంవత్సరాల కిందటివని పీబాడీ మ్యూజియం సంరక్షకుడు నాకు తను రాసిన ఉత్తరంలో అన్నాడు. బుద్ధిమాంద్యం గల మంగోలియన్ కూడా 180 కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్లి ఆ గుర్తుల్ని మార్చడానికి ప్రయత్నించాలని అనుకోడు. కానీ 180 సెకండ్ల క్రితం జరిగిన దాన్ని మార్చడానికి వెళ్లాలనుకోవటం కుదరదని ఆందోళన పడటం కన్నా అది బుద్ధిలేని పనేం అనిపించుకోదు. మరి మనలో చాలామంది అచ్చంగా అదే చేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే 180 సెకండ్ల క్రితం జరిగిన దాని ప్రభావాన్ని కొద్దో గొప్ప సవరించవచ్చునేమో కానీ జరిగిన సంఘటనని మనం మార్చటం కుదిరే పని కాదు. దేవుడు సృష్టించిన ఈ సస్యశ్యామల ధరిత్రి మీద గతాన్ని నిర్మాణాత్మకంగా చేసుకోవటానికి ఒకే ఒక మార్గం ఉంది. జరిగిపోయిన తప్పులని ప్రశాంతంగా విశ్లేషించుకుని వాటి నుంచి పాఠాలు నేర్చుకోవటం, ఆ తరువాత వాటి గురించి మర్చిపోవటం. అది నిజమని నాకు తెలుసు. కానీ ఆచరణలో పెట్టడానికి అవసరమైన ధైర్యము, వివేకము నాకు అన్ని వేళలా ఉన్నాయా? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలి అంటే చాలా ఏళ్ల క్రితం నాకు కలిగిన ఒక అద్భుతమైన అనుభవాన్ని గురించి మీకు చెప్పాలి. ఒక పెన్నీ కూడా లాభం పొందకుండా నేను 300 కన్నా పైచీలకు డాలర్లని చేజారిపోనిచ్చాను. అది ఎలా జరిగిందో చెప్తాను. నేను వయోజన విద్యకి సంబంధించిన ఒక పెద్ద సాహస కార్యాన్ని ప్రారంభించాను. ఎన్నో ఊళ్ళలో దానికి బ్రాంచీలను తెరిచాను. సంస్థ నడపటానికి ప్రకటనలకి విపరీతంగా ఖర్చు పెట్టాను. విద్య నేర్పటంలో పూర్తిగా నిమగ్నమైపోవటంతో డబ్బు లెక్కలు చూసుకునే తీరిక, కోరిక నాకు లేకపోయాయి. నేను ఎంత అమాయకంగా ఉండేవాడినంటే నా ఖర్చుల విషయం చూడటానికి నాకు ఒక నేర్పరితనం ఉన్న మేనేజర్ ఉండాలన్న సంగతి కూడా గ్రహించలేకపోయాను. చివరికి దాదాపు ఒక ఏడాది గడిచాక నేను కనుగొన్న నిజం నా మత్తు వదలకొట్టి నిర్ఘాంతపోయేటట్టు చేసింది. ఎంతో ఎక్కువ మొత్తం ఆదాయం రూపంలో వస్తున్నప్పటికీ మాకు లాభాలు రావటం లేదని నేను కనిపెట్టాను. అలా కనిపెట్టిన తర్వాత నేను రెండు పనులు చేసి ఉండవలసింది. ముందుగా నేను కూడా జార్జ్ వాషింగ్టన్ కార్వర్ తన బ్యాంకు దివాలా తీసి $50,000 పోగొట్టుకున్నప్పుడు ఏం చేశాడో అదే చేయవలసింది. ఆ దివాలాలో ఆయన జీవితాంతం సంపాదించిన మొత్తం డబ్బు పోయింది. ఆయనకి తను దివాలా తీసిన సంగతి తెలుసా అని ఎవరో అడగ్గా, అవును విన్నాను అని చెప్పి తను పాఠాలు చెప్పడంలో మునిగిపోయాడు. ఆ నష్టాన్ని ఆయన పూర్తిగా తన మనసులోంచి తుడిచివేసి మళ్లీ దాని గురించి ఎన్నడూ ప్రస్తావించలేదు. ఇక నేను చేసి ఉండవలసిన రెండో పని నా తప్పుల్ని విశ్లేషించుకుని ఒక శాశ్వతమైన గుణపాఠాన్ని నేర్చుకుని ఉండవలసింది.
కానీ నిజం చెప్పాలి అంటే నేను ఆ రెండు పనులు చేయలేదు. అలా చేయటానికి బదులు నేను విపరీతమైన ఆందోళనలో చిక్కుకున్నాను. నెలలు తరబడి ఏం చెయ్యాలో తోచకుండా తికమక పడుతూ ఉండిపోయాను. నా నిద్ర పాడైంది, బరువు తగ్గిపోసాగాను. ఆ పెద్ద తప్పు నుంచి గుణపాఠం నేర్చుకోవటానికి బదులు నేను అదే పద్ధతిలో ముందుకు పోతూ ఇంకా కొన్ని చిన్న చిన్న తప్పుల్ని చేయసాగాను. నా మూర్ఖత్వాన్ని ఒప్పుకోవటానికి నాకు చాలా సిగ్గేస్తుంది. కానీ 20 మందికి ఎలా చేస్తే బాగుంటుందనేది నేర్పినంత సులభంగా ఆ 20 మందిలో ఒకటిగా నేను నేర్పిన పాఠాన్ని నేనే స్వయంగా ఆచరించడం ఎంతో కష్టమని నేను చాలా కాలం క్రితమే గ్రహించాను. న్యూయార్క్లోని జార్జ్ వాషింగ్టన్ హై స్కూల్లో డాక్టర్ పాల్ బ్రెండ్ వైన్ దగ్గర చదువుకుని ఉంటే ఎంతో బాగుండేది కదా అనుకుంటూ ఉంటాను. న్యూయార్క్కి చెందిన అలెన్ శాండర్స్కి చదువు చెప్పింది ఆయనే. ఆరోగ్య శాస్త్రం నేర్పే డాక్టర్ పేల్ బ్రెండ్ వైన్ తనకి జీవితంలో నేర్పిన అతి ముఖ్యమైన పాఠాలలో ఒకదాన్ని ఎన్నటికీ మర్చిపోలేనని మిస్టర్ శాండర్స్ నాతో అన్నాడు. నాకప్పుడు 13 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు. అంత పిన్న వయసులోనే నేను ప్రతి విషయానికి మదన పడుతూ ఉండేవాణ్ణి. ఏవైనా తప్పులు చేస్తే వాటి గురించి ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉండేవాణ్ణి. పరీక్ష పేపర్ రాశాక రాత్రంతా నిద్రపోకుండా గోళ్లు కొరుక్కుంటూ పాసవనేమో అని భయపడుతూ గడిపేవాణ్ణి. నేను చేసిన పనుల గురించే ఆలోచిస్తూ ఉండటం నాకు బాగా అలవాటైపోయింది. వాటిని ఇంకోలాగా చేస్తే బావుండేదేమో అని ఆలోచించటం, నేను అనేసిన మాటలని ఇంకో విధంగా మాట్లాడవలసిందేమో అనుకోవటం నా జీవితంలో ఒక భాగంగా మారాయి. అప్పుడు ఒకరోజు మా క్లాస్ పిల్లలందరినీ సైన్స్ పాఠం చెప్పడానికి ల్యాబొరేటరీకి తీసుకెళ్లారు. క్లాసులో డాక్టర్ పాల్ బ్రెండ్ వైన్ ఉన్నారు. బల్ల మీద మాకందరికీ కనిపించే విధంగా పాలతో నింపిన జాడీ అమర్చి ఉంది. మేమందరం ఆ జాడీ కేసే కన్నార్పకుండా చూస్తూ మా కుర్చీల్లో కూర్చున్నాం. ఆయన చెప్పబోయే ఆరోగ్య శాస్త్రానికి సంబంధించిన పాఠానికి ఆ పాలజాడీకి ఏం సంబంధమా అని ఆలోచించసాగాం. అంతలో డాక్టర్ పాల్ బ్రెండ్ వైన్ హఠాత్తుగా లేచి నిలబడి ఆ జాడీని విసురుగా మురికినీటి తొట్టిలోకి తోసి నేలపాలైన పాల కోసం ఏడవకండి అని అరిచాడు. ఆ తర్వాత మా అందరినీ సింకు దగ్గరకు వచ్చి పగిలిపోయిన జాడీని, ఒలికిపోయిన పాలని చూడమన్నాడు. బాగా చూడండి, ఎందుకంటే ఈ పాఠాన్ని మీరు జీవితాంతం గుర్తుంచుకోవాలన్నది నా కోరిక. ఆ పాలు పోయాయి, అవి సింకులోకి పోయాయని మీకు కనిపిస్తూనే ఉంది. మీరెంతగా గీపెట్టినా, జుట్టు పీక్కున్నా పోయిన పాలు మళ్ళీ రావు. కొద్దిగా ముందు చూపుతో జాగ్రత్త పడి ఉంటే ఆ పాలని నేలపాలవ్వకుండా చేసి ఉండొచ్చు. కానీ ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. అందుకని వాటిని వదిలేసి మర్చిపోయి తర్వాత చేయవలసిందేమిటో చూడాలి అన్నాడు. ఆ ఒక్క ప్రయోగం నేను రేఖాగణితాన్ని, లాటిన్ భాషని మర్చిపోయాక కూడా చాలా రోజుల వరకు గుర్తుండిపోయింది. నిజానికి హై స్కూల్లో నేను చదువుకున్న 4 ఏళ్లలో వ్యవహారిక జీవితం గురించి అది నాకు నేర్పినంత గొప్ప పాఠం ఇంకేదీ నేర్పలేదు. వీలైతే పాలు కింద ఒలిగిపోకుండా చూసుకోవటం నేర్పింది. కానీ ఒలికిపోయి నేలపాలైన తర్వాత వాటిని గురించి పూర్తిగా మర్చిపోమని కూడా నేర్పింది అన్నాడు అలెన్ శాండర్స్.
ఈ పాత సామెతకి ఇంత ప్రాముఖ్యత ఎందుకిస్తున్నానని కొందరు పాఠకులు విసుక్కోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే కదా, పాతదే కదా, ఇందులో గొప్ప విషయం ఏముందిలే అనే సంగతి నాకు తెలుసు. మీరు దీన్ని 1000 సార్లు విన్నారని తెలుసు. కానీ ఈ పాత సామెతలో కొన్ని యుగాల వివేకసారం ఉందని కూడా నాకు తెలుసు. మనుషులు కటువైన అనుభవాల నుంచే ఇవి వచ్చాయని, లెక్కలేనన్ని తరాల వారీగా ఇవి మన దాకా వచ్చాయని తెలుసు. ఆందోళన గురించి ఈ ప్రపంచంలోని పండితులందరూ రాసిన అన్ని రచనలు చదివినా కూడా వందెనల దాకా వస్తే కానీ వాటిని మీరు దాటకండి, ఒలిగిపోయిన పాల గురించి బాధపడకండి వంటి పాత సామెతల కన్నా ప్రాథమికమైన వాటిని, గంభీరమైన వాటిని మీరు చదివి ఉండరు. వాటిని చూసి మొహం చిట్లించకుండా ఆ రెండు సామెతల సారాన్ని ఆచరణలో పెడితే మనకి ఈ పుస్తకం చదివే అవసరం ఉండదు. నిజం చెప్పాలి అంటే పాత సామెతల ప్రకారం నడుచుకుంటే మన జీవితాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఏదెలా ఉన్నా జ్ఞానాన్ని అమలుపరిచినంతసేపు అది శక్తివంతంగా ఉండదు. ఈ పుస్తకం రాయటంలో నా ఉద్దేశం మీకు ఏదో కొత్తగా చెప్పాలని కాదు. మీకు తెలిసిన దాన్నే మళ్ళీ ఒకసారి గుర్తు చేయటం, మిమ్మల్ని కుదిపి దాన్ని మీరు మీ జీవితాల్లో అమలుపరుచుకోవటానికి ప్రేరేపించటమే ఈ పుస్తక ఉద్దేశం. స్వర్గీయ ఫ్రెడ్ పుల్లర్ షెడ్ని నేనెప్పుడూ మెచ్చుకునేవాణ్ణి. అందరికీ తెలిసిన నిజాలనే ఆయన ఎంతో కొత్తగా అందంగా చెప్పేవాడు. ఫిలడెల్ఫియా బులెటిన్ అనే వార్తాపత్రికకి ఎడిటర్గా ఉన్నప్పుడు ఆయన ఒకసారి డిగ్రీ చదువుతున్న కాలేజీ విద్యార్థుల కోసం ఉపన్యసిస్తూ, మీలో ఎంతమంది రంపంతో కర్రల్ని కోశారు? ఏది చేతులెత్తండి చూస్తాను అన్నాడు. దాదాపు అందరూ ఆ పని చేసిన వారే. తరువాత మీలో ఎంతమంది ఎప్పుడైనా రంపం పొట్టుని కోశారు అని అడిగారు. ఎవరూ చేతులెత్తలేదు. మీకందరికీ తెలుసు, రంపం పొట్టుని ఎవరూ కొయ్యలేరు. ఎందుకంటే కర్రను కోస్తే వచ్చేదే అది. గతం కూడా అంతే. జరిగిపోయిన విషయాల గురించి మీరు విచారపడుతున్నట్లయితే మీరు చేస్తున్నది రంపం పొట్టుని కొయ్యటానికి ప్రయత్నించటమే అవుతుంది అన్నాడాయన. బేస్బాల్ ఆటలో మొనగాడు కాన్నీమాక్ 80 ఏళ్లవాడే ఉండగా తను ఓడిపోయిన ఆటల గురించి ఆయన ఎప్పుడైనా బాధపడ్డాడా అని అడిగాను. ఓ, పడేవాణ్ణి. కానీ ఆ తెలివి తక్కువతనాన్ని చాలా ఏళ్ల క్రితమే వదిలించుకున్నాను. దానివల్ల నాకు ఎటువంటి ప్రయోజనమూ లేదని గ్రహించాను. నదిలోంచి ఒక పాయగా విడిపోయి వెళ్ళిపోయిన నీటిలో మీరు గోధుమల్ని ఎలా రుబ్బగలరు అన్నాడాయన. లేదు, మీరు గోధుమల్ని ఆ నీళ్లతో రుబ్బలేరు. అలా వెళ్ళిపోయిన నీళ్లతో కర్రల్ని కూడా చేల్చలేరు. కానీ మీ మొహం మీద ముడతల్ని, పొట్టలో పుండ్లని సంపాదించుకోగలరు. ఒకసారి thanks giving రోజున జాక్ డెంప్సీ అనే బాక్సింగ్ ఆటగాడితో కలిసి భోంచేశాను. టర్కీ కోడి క్రాన్బెర్రీ పళ్ళతో చేసిన సాస్ తింటూ తను హెవీవెయిట్ ఛాంపియన్షిప్లో టన్నీ అనే ఆటగాడితో పోరాడి ఎలా ఓడిపోయాడన్నది చెప్పాడు. అది అతని అహాన్ని పెద్దగా దెబ్బతీసింది. అతను నాతో ఇలా చెప్పాడు, టన్నీతో కలబడి పోరాడుతూ ఉండగా నేను ముసలివాణ్ణైపోయానన్న భావన హఠాత్తుగా కదిలింది. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి నేను నా కాళ్ళ మీద నిలబడే ఉన్నాను. కానీ అంతే, ఇంకేమీ చేయలేకపోయాను. నా మొహం గాయాలతో నిండి వాచిపోయింది. నా కళ్ళు దాదాపుగా మూసుకుపోయాయి. రెఫరీ జీన్ టన్నీ చేతిని ఎత్తి పట్టుకుని అతను గెలిచాడని సూచించటం చూశాను. ఇక నేను వరల్డ్ ఛాంపియన్ను కాను. నేను వానలో తడుస్తూ నిష్క్రమించాను జనం మధ్య నుంచి నా డ్రెస్సింగ్ రూమ్కి. నేను నడుస్తుంటే కొందరు నా చేయి పట్టుకోవాలని ప్రయత్నించారు. ఇంకొంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు. ఒక ఏడాది గడిచాక నేను మళ్లీ టన్నీతో తలబడ్డాను. కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. నేను శాశ్వతంగా బాక్సింగ్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దాని గురించి విచారించకుండా ఉండటం కష్టమైపోయింది. కానీ నాలో నేను ఇలా అనుకున్నాను, ఒలికిపోయిన పాల కోసం ఏడుస్తూ నేను జీవితంలోనే జీవించదలుచుకోలేదు. నేను ఈ పిడిగుద్దిని నా గడ్డంతో ఎదుర్కొని కింద పడిపోకుండా నిలదొక్కుంటాను అన్నాడు. జాక్ డెంసీ తను చెప్పిన పని అక్షరాలా చేసి చూపించాడు. ఎలా? తనలో తాను నేను జరిగిపోయిన దాని గురించి ఆందోళన పడబోవటం లేదు అని మళ్ళీ మళ్ళీ అనుకుంటూనా? కాదు. అలా చేస్తే గతాన్ని గురించి తలుచుకుని ఆయన ఇంకా ఎక్కువగా బాధపడేవాడు. తన ఓటమిని ఒప్పుకుని దాని గురించి పూర్తిగా మర్చిపోయి భవిష్యత్తులో ఏమేం చేయాలో ఆలోచించాడు. బ్రాడ్వేలో జాక్ డెంసీ రెస్టారెంట్ని, 57వ స్ట్రీట్లో గ్రేట్ నార్థన్ హోటల్ని తెరిచి తన ధ్యేయాన్ని సాధించాడు. బాక్సింగ్ పోటీలు నిర్వహించి గెలిచిన వారికి బహుమతులు అందించాడు. బాక్సింగ్ ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. నిర్మాణాత్మకమైన పనుల్లో పూర్తిగా నిమగ్నమై గతం గురించి బాధపడటానికి కానీ ఆలోచించటానికి కానీ తీరిక లేకుండా సమయాన్ని గడిపాడు. నేను ఛాంపియన్గా ఉన్నప్పటికన్నా గత 10 ఏళ్లుగా నా జీవితం హాయిగా గడిచింది అన్నాడు జాక్ డెంసీ. తను ఎక్కువ పుస్తకాలు చదవలేదని జాక్ డెంసీ నాతో అన్నాడు. కానీ తనకు తెలియకుండానే ఆయన షేక్స్పియర్ ఇచ్చిన సలహాని ఆచరణలో పెట్టాడు. వివేకవంతులు తాము కోల్పోయిన దానికోసం కూర్చుని శోకాలు పెట్టరు. తమకు జరిగిన నష్టాలని ఎలా భర్తీ చేయాలా అని ఉవ్విర్లూరుతారు. చరిత్ర చదివినా, జీవిత చరిత్రలు చదివినా, చిక్కు సమస్యల్లో ఇరుక్కున్న వారిని చూసినా వారిలో తమ బాధల్ని విషాదాలని మర్చిపోయి వీలైనంత ఆనందంగా జీవించడానికి ప్రయత్నించే వారిని చూసినప్పుడల్లా నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. నేను ఒకసారి సింగ్ సింగ్ జైలుకి వెళ్ళాను. అక్కడి ఖైదీలు జైలు బయట ఉన్న సగటు మనిషి అంత సంతోషంగానూ ఉండటం నన్ను ఆశ్చర్యపరిచింది. అప్పుడు సింగ్ సింగ్కి వార్డెన్గా ఉన్న లూయి ఈ లాస్తో నేను ఆ మాటే అన్నాను. అప్పుడు ఆయన జైలుకొచ్చిన కొత్తలో నేరస్తులు చిరుబురులాడుతూ కోపిష్టిగానే ఉంటారని, కానీ కొన్ని నెలలు గడిచాక వాళ్ళలో తెలివైన వాళ్ళు దాదాపు అందరూ తమ దురదృష్టాన్ని మర్చిపోయి ఖైదులోని జీవితాన్ని మారు మాట్లాడకుండా స్వీకరించి ఉన్నంతలో ఆనందంగా ఉండటానికే ప్రయత్నిస్తారని చెప్పాడు. వార్డెన్ లాస్ నాకు ఒక ఖైదీ గురించి ఇలా చెప్పాడు.
అతను తోట పని చేస్తాడు. అతను కూరగాయలు, పూల మొక్కలు పెంచుతాడు. జైలు ఆవరణలో వాటిని పెంచి పోషించే సమయంలో అతను పాటలు పాడతాడు. సింగ్ సింగ్ జైల్లో పాటలు పాడుతూ పువ్వులు కాయలు పెంచే ఆ ఖైదీ మనలో చాలామంది కన్నా ఎక్కువ తెలివినే ప్రదర్శించాడు. కదిలే వేలు రాస్తుందని రాసేశాక అది ముందుకు పోతుందని నీకున్న దైవభక్తి, వాక్పటిమ అంతా ఉపయోగించినా సగం పంక్తినైనా తుడవటానికి నువ్వు దాన్ని మభ్యపెట్టలేవని, నీ కన్నీళ్ళన్నీ కలిసినా అందులో ఒక మాటనైనా తుడవలేవని అతనికి తెలుసు. మరప్పుడు కన్నీళ్ళెందుకు వృధా చేయటం? ఎన్నో తప్పులు, అసంబద్ధమైన పనులు చేశామనటంలో సందేహం లేదు. అయితేనేం చెయ్యంది ఎవరు? తను చేసిన ముఖ్యమైన యుద్ధాలలో మూడో వంతు యుద్ధాలని నెపోలియన్ అంతటి వాడు ఓడిపోయాడు. మన స్కోర్ కూడా నెపోలియన్ కన్నా అధ్వానంగా ఉండదేమో, ఎవరికి తెలుసు? ఏది ఏమైనా దేవుడే దిగివచ్చినా గతంలో జరిగిన పొరపాట్లని సరిదిద్దలేడు. అందుకని మన నియమం 6ని గుర్తుంచుకుందాం. రంపం పొట్టిని కొయ్యటానికి ప్రయత్నించకండి. మూడో భాగం క్లుప్తంగా. ఆందోళన పడటం అనే అలవాటు మీ అంతు చూసే లోపల మీరే దాని అంతు చూడండి. నియమం 1. పనిలో నిమగ్నమై ఆందోళనని మీ మనసులోంచి బయటికి నెట్టండి. పనికిమాలిన ఆందోళనని వదిలించుకోవటానికి చేతిలో బోలెడంత పని ఉండటం అనేది మంచి వైద్యం. నియమం 2. చిన్న చిన్న విషయాల గురించి గొడవ పెట్టకండి. జీవితంలోని చెదపురుగుల్లాంటి అతి చిన్న విషయాలు మీ ఆనందాన్ని హరించకుండా చూసుకోండి. నియమం 3. మీ ఆందోళనలన్నీ బహిష్కరించడానికి సగటు సూత్రాన్ని పాటించండి. మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి: ఈ సంఘటనలు అసలు జరిగేందుకు అవకాశం ఎంత ఉంది? నియమం 4. తప్పనిసరి అయితే అంగీకరించండి. ఒకానొక పరిస్థితిని మార్చడం కానీ సరిదిద్దటం కానీ మీ వశం కానప్పుడు మీలో మీరు ఇలా అనుకోండి, అదంతే, ఇంకోలాగా ఉండటం వీలు కాదు. నియమం 5. మీ ఆందోళనలకి స్టాప్ లాస్ ఆర్డర్ వెయ్యండి. ఒక విషయాన్ని గురించి ఎంతవరకు ఆందోళన పడటం అవసరం అని ఆలోచించండి. అంతకన్నా దానికి ఎక్కువ విలువ ఇవ్వకండి. నియమం 6. గతం తన సవాలుని పూడ్చిపెట్టనివ్వండి. రంపం పొట్టిని కొయ్యకండి.